పొప్పర పనసకాయ లోపల తొన్న అలగకుండా తొక్క ఎలా తీయాలో చూద్దామా? ఈ పొప్పర పనసకాయ తొక్క మనం చేత్తో తీయలేము, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది. ఒక 25 అంగుళాలైనా ఉంటుంది ఖచ్చితంగా. అలా అని చెప్పి చాకెట్ పరపరా కోసేస్తే లోన్ తొనలు తెగిపోతాయి. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చాకు చివరి భాగాన్ని ఉపయోగించి మరీ గట్టిగా కాకుండా పై పైన తొక్క ఎంతవరకు ఉంటుందో అంత మందాన్ని మనం చాకు దింపుతూ ఇలాగా నాలుగు వైపులా నాట్లు పెట్టుకోవాలి. తర్వాత ముచుకు తీసేసి ఆ నాట్ల లోపలికి చేయి పెట్టి ఇలా లాగితే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువసేపు కష్టపడిన అవసరం లేకుండా జస్ట్ ఒక 2 మినిట్స్లో కాయంతా ఒలిచేయొచ్చు. సేమ్ నేను ఇలాగే దానిమ్మకాయ కూడా తొక్కొలుస్తా, లోపల గింజలు పోకుండా. నిజానికి దానిమ్మకాయ కొలిచే ట్రిక్ దీనికి అప్లై చేశాను. నేను ఒక పళ్ళ అయినా ఒలుస్తుంటే చూశాను దానిమ్మకాయ, అప్పటి నుంచి నేను అలానే ఒలుస్తున్నాను. చూసారు కదా, ఎక్కడ ఇంత ఘాటు కూడా పడకుండా చక్కగా వచ్చేసింది కాయ. అలాగే ఈ పొప్పర పనసకాయని చెట్టు నుండి కోసిన వెంటనే కాకుండా 2 రోజులు ఆగిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటాయంట. ఈ విషయం నేను రీసెంట్ గానే తెలుసుకున్నాను. ఇంతకీ మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు, అలాగే మీ ఊర్లో ఈ పొప్పర పనసకాయని ఏమంటారో కామెంట్ చేయండి. ఇలాంటివి తొనపలంగా కంటే లోపల ముత్యాలు తీసుకుని తింటే భలే ఉంటాయి కదా, నాకైతే అలానే ఇష్టం. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.